నేను చెప్పేది మీరు వినండి, తేడా ఉంటే మళ్ళీ చెప్పండి నాకు. ఆ చెరువు కట్టు పక్కన ఉన్నాయి ఒక 20-25 ఇళ్ళు మునిగినాయి అని చెప్తున్నారు. అక్కడికి అధికారులు ఇప్పుడే వస్తారు. ఆల్రెడీ వాళ్ళు నోట్ చేసుకున్నారు. అందరికి చేసినట్టు సాయం చేస్తారు. రేపు డబల్ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినప్పుడు అక్కడ నుంచి అక్కడ కట్టుకుంటే ఆడిస్తా, లేకపోతే పక్కన ఏమైనా స్థలం ఇచ్చి ఆడ కట్టుకుందరు. కానీ ఇప్పుడైతే ఇస్తా నేను ఇందిరమ్మ ఇల్లు అందరికి ఇస్తా, అక్కడ మునిగిపోయిన వాళ్ళందరికీ. సరేనా? సాయం కూడా రేపు సాయంత్రం లోపు సాయం అందరికీ వస్తుంది.
సార్, చిన్న విషయం ఏంటంటే మాకు మాత్రం ఎప్పుడైనా సరే ఈ చెరువు ద్వారా మాకున్న ప్రమాదం ఏంటంటే హస్త కార్మికులు మొత్తం మాకు నీళ్లు వాటర్ అనేది ఈతలే లేకుండా చేశారు సార్. దాన్ని మాత్రం మీరు దృష్టిలో పెట్టుకొని మా ఊరు చెరువు కానీ, మా ఊరు ఇల్లు కానీ, మా ఊరు రోడ్లు కానీ మీరున్నంత కాలం మాకు జరిగితేనే కానీ లేకపోతే ఈ చెరువు ఎప్పటికీ ఇంతే ఉండిపోయింది సార్.
నేను చేపిస్తున్నా చిన్న, నేను అటు పక్క వచ్చినప్పుడు చూస్తా, మీరు వెళ్ళండి.
అది మా మీద కేసులు కూడా అయినాయి సార్. ఆ చెరువు ద్వారా మా మీద కేసులు కూడా జరిగినాయి సార్.
ఆ కేసులన్నీ తీపిస్తలేపో, నువ్వు కూర్చోపో.
Okay sir, thank you sir.
రేపు సాయంత్రం లోపు సాయం.